జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మీ భర్త సంపద రెట్టింపు కావాలి అంటే ఆడవారు కొన్ని నియమాలను పాటించాలి అని మన పెద్దలు ఎప్పుడూ చెబుతుంటారు. అవి ఏమిటో ఈ క్రింది వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మహిళలు కొన్ని నియమాలు పాటించటం వల్ల ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పెద్దవారు చెబుతున్నారు. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణమవుతాయి. స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే ఇంట్లో ఎప్పటికీ డబ్బుకనేది కొరత ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ నియమాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పొద్దెక్కే వరకు ఇంట్లో స్త్రీలు నిద్రపోకూడదు. ఆ టైంలో లేచి వాకిలి చిమ్ముకోకూడదు. ఎందుకంటే సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు అవుతుంది. సూర్యుడు మన మీద ఆగ్రహిస్తాడు, ఇంట్లో పేదరికం కలిగిస్తాడు. నిద్ర లేవగానే దుప్పటి విదిలించి మడవాలి, లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. తిన్న ఎంగిలి కంచెను ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగి అయినా కూర్చోవాలి. కానీ చేయి కడిగి అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది. ఇంట్లో ఊడ్చిన చీపురును నిల్చుకోపెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టను పొద్దుపోయాక ఉతకకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. ఆహారం తినకూడదు. గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషకాలం. ఆ సమయంలో ధ్యానం, పూజలు చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. పూజ గదిలో ఒకే దేవునికి సంబంధించిన రెండు పటాలను ఉండకూడదు. ప్రతి దేవాలయం నుండి విగ్రహాలు తెచ్చుకొని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్ద నుండి వస్తున్న ఆనవాతీలను వదలకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఒక కుందలో దీపం పెట్టేవాళ్ళు 3 ఒత్తులు వేసి పూజ చేయాలి. 2 కుందలు లేదా అంతకన్నా ఎక్కువ పెట్టేవారు 2 ఒత్తులు వేస్తే సరిపోతుంది. రోజు దీపారాధనకు మీరు వాడే నూనె ఏదైనా పర్వాలేదు, కానీ వ్రతము రోజు చేసే సమయంలో మాత్రం దీపారాధన నూనె మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె తెచ్చుకోండి, కానీ కల్తీ నూనె వాడకండి. మీలాగే చాలామంది మహిళలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకులతో కోపంగా వంట చేస్తూ ఉంటారు. ఈ విధంగా వంటను అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే భర్త సంపాదించిందంతా అనవసర ఖర్చులకు దారితీస్తుంది. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవనామస్మరణ చేస్తూ వంట చేయాలని, తద్వారా వంట రుచిగా ఉండడమే కాకుండా ఇంట్లోని వారంతా అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారట.
సాయంత్రం 6 దాటాక నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు. అవి మీ వెంట కొని తెచ్చుకున్నట్లవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరప్పొడి ఎవరికీ ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు కాబట్టి. మహిళలు పాటించవలసిన నియమాలతో మరొకటి సంపదను ప్రదర్శించడం. అనగా భర్త స్థితిగతులు సంపాదించిన భార్య ధరించే నగలు, వస్త్రాల ద్వారా అందరికీ తెలుస్తుంది. మహిళలు ఎక్కువగా నగలను, పట్టు వస్త్రాలను ధరించడం వల్ల నరదిష్టి, నరఘోష తగులుతుందని, వీటి వలన అనేక రకాల సమస్యలు వస్తాయని అంటున్నారు. కనుక మహిళలు వీలైనంత తక్కువగా అలంకరించుకుని నలుగురిలోకి వెళ్ళాలని చెబుతున్నారు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తీసుకుని రాకూడదు. మీకు తినే అలవాటు ఉంటే ముందు రోజే గుడ్లు తెచ్చి పెట్టుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. ప్రభావం ఇంకా ఎక్కువగా అవుతుంది. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకుని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతిగా ఇనుము వస్తువులు, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగులు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. భర్త అనురాగం పొందడానికి, సంతాన సాఫల్యానికి, ఇంట్లో వారికి వ్యాధులు రాకుండా ఉండడానికి ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి అని పెద్దలు చెబుతున్నారు. ఇంట్లో సుఖశాంతులు నెలకొనడానికి మహిళలు పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి ఉన్న చెడ్డు అలవాట్లలో ఒకటి పిన్నీసులను మంగళసూత్రానికి ఉంచడం. మహిళలు చాలామంది మంగళసూత్రానికి పిన్నీసులను జడుకు పెట్టుకొని పిన్నీసులను పెట్టుకుంటారు. ఇలా చేయటం వల్ల భర్త అనారోగ్యానికి గురి అవుతాడని, భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయని పెద్దలు చెబుతున్నారు. వేద మంత్రాలు సాక్షిగా భర్త ఆయువు మంగళసూత్రం రూపంలో భార్య హృదయానికి వచ్చి చేరుతుంది. అంతేకాకుండా మంగళసూత్రాన్ని లక్ష్మీ స్వరూపంగా కూడా భావిస్తారు. మంగళసూత్రానికి దివ్య శక్తులను ఆకర్షించే శక్తి ఉందని, పిన్నీసులను పెట్టడం వల్ల మంగళసూత్రంలో ఉండే శక్తిని ఈ పిన్నీసులు ఆకర్షించుకుంటాయని చెబుతున్నారు. దీంతో చెడు జరుగుతుంది కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా మంగళసూత్రానికి పిన్నీసులను పెట్టకూడదు.
ప్రస్తుత కాలంలో మహిళలు రకరకాల గాజులను ధరిస్తున్నారు. కానీ వారు మట్టి గాజులు ధరించడమే చాలా మంచిదని పెద్దలు చెబుతున్నారు. మట్టి గాజుల నుండి వచ్చే శబ్దం ఐశ్వర్యానికి, భార్యాభర్త అనురాగాన్ని పెంచుతుంది. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ రంగుల గాజులు ధరించడం వల్ల శుభాలు కలుగుతాయని చెబుతున్నారు. కొందరి ఇండ్లలో అందంగా ఉన్నాయని గుర్రపు బొమ్మలను, ఫోటోలను పెట్టుకుంటారు. ఇలా ఇంట్లో గుర్రపు బొమ్మలను ఉంచడం అంత మంచిది కాదని పెద్దలు చెబుతున్నారు. గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది. గుర్రం ఎంత వేగంగా పరిగెడుతుందో అంతే వేగంగా ఇంట్లో ఉండే ధనం కూడా ఖర్చవుతుందని, కనుక వీటిని ఇంట్లో ఉంచుకోవడం అంత మంచిది కాదని అంటున్నారు. ప్రస్తుత కాలంలో చాలామంది తల్లులు పిల్లలు తమ మాట వినడం లేదని చెబుతున్నారు. ఈ సమస్య నుంచి బయటపడడానికి కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఇంట్లో ఆడపిల్లలు తమ మాట వినడం కోసం 5 పోగు ఎర్రదారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టాలి. దీంతో పాటు వారికి కుంకుమను పెట్టుకోవడం అలవాటు చేయాలి. ఇలా చేయటం వల్ల ఆడపిల్లలు మన మాట వింటారు. అదేవిధంగా మగపిల్లలు మన మాట వినడం కోసం 9 పోగుల ఆకుపచ్చ దారాన్ని తీసుకొని వారి కుడి భుజానికి కట్టి వారికి గంధం బుట్టలు పెట్టుకోమని అలవాటు చేయాలి. ఇలా చేయటం వలన పిల్లలు పెద్దలు మాట వింటారు. కొందరు మహిళలు ఎప్పుడూ ఆడపడుచులతో, అత్తలతో గొడవపడి మనశ్శాంతికి దూరం అవుతారు. అలాంటి సమయంలో అత్త లేదా ఆడపడుచు పడుకునే దిండు కింద తులసి వేరును ఉంచటం వల్ల వారితో గొడవలు తక్కడమే కాకుండా వారు మీపై విపరీతమైన ప్రేమను, ఆప్యాయతను పెంచుకుంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆడవారు నియమాలు పాటించటం వల్ల ఇంట్లో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా చేశారంటే మీ భర్త సంపాదన కూడా రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.